జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా విశాఖ జిల్లా పారిశ్రామిక ప్రాంతం 61వ వార్డులో వార్డు అధ్యక్షుడు దుంగా దేవన్రాజ్ ఆధ్వర్యంలో మల్కాపురం ఆంజనేయ ఆలయం కూడలిలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. మల్కాపురం 61వ వార్డు నుండి పిఠాపురంలో జరిగే సభకి సుమారు 10 కార్లతో బయలుదేరారు. ఈ సందర్భంగా దుంగా దేవంరాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆలోచనలు రాష్ట్రాభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వంశీ, శంకర్, మోహన్, ప్రేమ్ కుమార్, సంకరమ్మ, వరలక్ష్మి, సంతోష్, తులసి తదితరులు పాల్గొన్నారు.
ఏ జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేన నీ జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేన నీ జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా.
జెండర జెండర జెండరా, జై జనసేన నీ జెండరా, జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
25 కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, 25 ఏళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
25 కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, 25 ఏళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
ప్రశ్నించుటతో ప్రారంభించి పోరాటాలకు వెన్నుగా నిలిచి పరిపాలనలో పారదర్శకత చూపెడుతున్న జెండరా. జెండర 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 జెండరా, జై జనసేన నీ జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
జనం బాధలను చెప్పుకునేందుకు జనవాణి వేదిక చేసి అక్కడికక్కడ పరిష్కరించే పవనన్నా జెండరా. జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా.
ఈరోజు జనసేన పార్టీ పుట్టినరోజు 12వ ఆవిర్భావ సభ పిఠాపురం చిత్రాల్లో బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ విజయవంతం కావాలని స్వామివారిని ప్రార్థిస్తూ అందరూ క్షేమంగా సభానంతరం ఇంటికి చేరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి జనసేన పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, జనసేన శ్రేణులకి అందరికీ చాలా మంచి శుభదినం. ఎందుకంటే 2014 మార్చి 14న ఈ జనసేన పార్టీ పెట్టడం జరిగింది. ఈ నేటికి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో అడుగు పెడుతుంది. మరి అందరికీ కూడా మా జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మా 61వ వార్డు నుంచి తెలియజేస్తున్నాము. అయితే మరి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి ఉప ముఖ్యమంత్రి అంటే ఏంటో ప్రజలకు తెలియజేస్తూ మరి పలు కార్యక్రమాలు అంటే గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేయడం కానీ, కాలువలు కానీ, మరి రోడ్లు లేనటువంటి ఏరియాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలోనే పవన్ కళ్యాణ్ గారు అన్న మాటకి ప్రతిదీ కూడా నెరవేరుస్తూ ప్రజల అభిమానులు పొందుతూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. మరి ఈ రోజున పిఠాపురంలో మరి 12వ ఆవిర్భావ సభని మరి పెట్టడం జరిగింది. దాని కొరకు మరి జిల్లాల నుంచి కానీ, ఆంధ్ర రాష్ట్రం నుంచి కానీ, ఇతర రాష్ట్రాల నుంచి కానీ, ఇతర జిల్లాల నుంచి కానీ మరి అందరికీ పిలుపునివ్వడం జరిగింది ఆవిర్భావ సభ గురించి. అలాగే మా పశ్చిమ నియోజకవర్గం విశాఖపట్నం నుంచి కూడా మరి మా 61వ వార్డు నుంచి కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. మరి మా శ్రేణులందరినీ సమాయత్తం చేసి మరి కొంతమందిని నిన్న ఆ ట్రైన్లో పంపించడం జరిగింది. అలాగే వార్డు నుంచి కొంతమంది బస్సులు మా నియోజకవర్గం వైజ్గా బస్సు కూడా వేశారు మా ఇన్ఛార్జ్ గారు దుర్గా ప్రశాంతి గారు. మరి ఆ బస్సులో కొంతమంది పంపించడం జరిగింది. మరి ఈరోజు మల్కాపురంలో 61వ వార్డులో మరి ఆంజనేయ స్వామి పూజ చేసి మరి ఈ యొక్క ఆవిర్భావ సభ విజయవంతం కావాలని మరి స్వామివారిని వేడుకొని మరి మా వార్డు నుంచి మరి మా అభిమానులు, కార్యకర్తలు కలిసి ఒక 10 కారుల్లో ఇక్కడి నుంచి కూడా పిఠాపురం సభకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఆవిర్భావ శుభాకాంక్షలు.